అడగకూడని మాట, నోటి వెంట రాకూడని మాట అడగడానికి దేవతలలో ప్రయత్నం ప్రారంభమైంది. దేవతలందరినీ ఇలా నడిపించిన వాడు ఎవరంటే ఇంద్రుడు. ఇది రెండో తప్పు ఇంద్రుడిది. మొదటి తప్పు ఎక్కడ చేశాడంటే పితృస్వరూపమైనటువంటి పరమశివుని మీద వెయ్యకూడని బాణం మన్మధుడితో వేయించాడు. అది మొదటి తప్పు. అందుకని దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన కైలాస పర్వతం మీద కొన్ని వందల సంవత్సరముల దివ్యకేళి ఎందున్నాడు. ఉన్నవాడు బయటికి వచ్చాడు. అందరూ పెద్ద ఘోష చేశారు పరమశివుణ్ణి పిలిచి. బయటికి వచ్చి నిలబడ్డాడు. నిలబడి ఏమని అడిగాడు? వీళ్ళందరూ ఆయన్ని ఉద్దేశించి ఒక మాట అన్నారు. మహాదేవా, మీరు పార్వతీదేవితో దివ్య క్రీడలు అనుభవిస్తున్నారు. పుట్టబోయేటటువంటి మహాభూతాన్ని ఎవడు భరించగలడు? మిమ్మల్ని కానీ పార్వతీదేవిని కానీ భరించగలిగిన భూతం ఒకటి లేదు ప్రపంచంలో. ఇప్పుడు ఇంకొక భూతం ఆవిర్భవిస్తే మేం భరించలేము. అందుకని మేము చెప్తాం ఎప్పుడు బిడ్డణ్ణి కనాలో. మేము చెప్పే వరకు మీ తేజస్సుని మీ యందే ఉంచేసుకోండి. ఒకవేళ మీ తేజస్సు వలన ఒక ప్రాణి పుడితే భూమి భరించదు, వాయువు భరించదు, నీరు భరించదు, అగ్ని భరించదు. కాబట్టి సృష్టి చెయ్యకండి. నీ తేజస్సుని నీ యందే నిలబెట్టు. నిలబెట్టి నువ్వు తపస్సు చేసుకో పార్వతీదేవితో కలిసి, తప్ప భూతోత్పత్తి చెయ్యొద్దన్నారు.